Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing double bedroom resale apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది పడమర facing double bedroom flat and ఇది resale flat. Four point five years అవుతుంది, నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అండ్ ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. కింద కార్ పార్కింగ్ ఏరియా అండ్ దానిపైన ఫైవ్ ఫ్లోర్స్ ఉంటే ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్, ఓవరాల్గా ట్వంటీ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఇది అపార్ట్మెంట్ ఫేసింగ్. ఈ మెయిన్ గేట్ ఉంది కదా, ఇది పడమర వైపుకి వస్తుంది. సో అపార్ట్మెంట్కి ఎంటర్ అయ్యేది పడమర వైపు నుండి ఎంటర్ అవ్వాలి. అండ్ అదేవిధంగా ఇది కార్నర్, పడమర వైపు రోడ్డు ఉంది, అదేవిధంగా ఉత్తర వైపు నార్త్ వైపు కూడా రోడ్డు ఉంది left side. So two sides దీనికి ఎంట్రన్స్ ఉంది, కార్నర్ వస్తుంది. నార్త్ వెస్ట్ కార్నర్ సైట్లో మనకి కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం ఏడు వందల పద్నాలుగున్నర గజాల్లో సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీన్ని undivided share and total area, మనకి కార్పెట్ ఏరియా, రిమైనింగ్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. రేటు కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ దీని అడ్రస్ వచ్చేసి రాజమండ్రి ఈస్ట్ రైల్వే స్టేషన్ నుండి హుకుంపేట వెళ్ళే రోడ్డు ఉంది కదా, ఈ మధ్యలో సావిత్రి నగర్ ఏరియా వస్తుంది మీకు. అండ్ ఈ మధ్యనే మెడికల్ సెంటర్ ఒకటి కట్టారు కదా, గోరంట్ల శాంతారావు, అది దాటిన తర్వాత రైట్ సైడ్ మీకు మ్యాక్రోపల్స్ మెడికల్ షాప్ ఉంటుంది, దాని ఆపోజిట్ రోడ్డు ఇది. ఇక్కడ మీకు శ్రీ సాయి టవర్స్ అని కనిపిస్తుంది ఆ రోడ్లో. అండ్ హుకుంపేట హైవే సెంటర్ నుండి వచ్చినట్లయితే కనుక స్టేట్ బ్యాంక్ అది దాటాలి. దాటిన తర్వాత ఒక హైవే సెంటర్ నుండి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వచ్చినట్లయితే లెఫ్ట్ సైడ్ మ్యాక్రోపల్స్ అని ఒక మెడికల్ షాప్ ఉంటుంది. దాని ఆపోజిట్గానే వచ్చినట్లయితే కనుక శ్రీ సాయి టవర్స్ అని ఉంటుంది. అండ్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లోనే ఫ్లాట్ ఉంది, వెస్ట్ ఫేస్ పడమర ఫేసింగ్. అండ్ ఇంకొక విషయం, పడమర ఫేసింగ్ నప్పితే కనుక లేట్ చేయమాకండి, ఈస్ట్ కోసం అయితే వెయిట్ చేయమాకు, ఎందుకంటే మంచి ఫ్లాట్స్ వచ్చినప్పుడు పోతాయి. అండ్ చూసారు కదా కార్నర్, ఇది పడమర వైపు రోడ్డు, ఉత్తర వైపు కూడా రోడ్డు, టూ సైడ్స్ రోడ్డు ఇది. అండ్ దీని డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ వేసేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. And apartment name apartment name వచ్చేసి శ్రీ సాయి టవర్స్. ఇది కింద అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్కి కూడా car parking and two wheeler parking కూడా ఇంక్లూడింగ్ కం కలిసి ఉంది. అండ్ సెట్ బ్యాక్స్ కూడా యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం అన్నీ కూడా ఇచ్చారు. అండ్ అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంటుంది, అంతా కూడా మంచి క్లాస్ పీపుల్ ఉంటారు ఇందులో. ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, west facing double bedroom flat, four point five years అవుతుంది జస్ట్. కాస్ట్ అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం ఏడు వందల పద్నాలుగు సైటు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. లిఫ్ట్ ఉంది అండ్ అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంది, జనరేటర్ బ్యాకప్ అన్నీ కూడా దీనికి అమ్యూనిటీస్ ఉన్నాయి. అండ్ మిడిల్లో వచ్చింది ఈ స్టెప్స్, లిఫ్ట్ కూడా మిడిల్లో వచ్చింది. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఫ్లాట్, ఇది ఏ టూ అని ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లోనే స్టెప్స్ పక్కనే అది కూడా.
లొకేషన్ మీకు ఐడియా వచ్చింది కదా, హుకుంపేట హైవే జంక్షన్ డీమార్ట్ ఉంటుంది కదా, అక్కడ నుండి Rajahmundry Railway Station ఈస్ట్ వైపు రైల్వే స్టేషన్ బాలాజీపేట వెళ్ళే రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డుకి మిడిల్లో మీరు హుకుంపేట జంక్షన్ నుండి వచ్చినట్లయితే కనుక లెఫ్ట్ సైడు ఆ స్టేట్ బ్యాంక్ అది దాటిన తర్వాత మ్యాక్రోపల్సన్ మెడికల్ షాప్ ఆపోజిట్ రోడ్డు. అదేవిధంగా రైల్వే స్టేషన్ నుండి వచ్చినట్లయితే కనుక గోరంట్ల శాంతారావు మెడికల్ సెంటర్ అది దాటిన తర్వాత సిద్ధి డిగ్రీ కాలేజ్ ఉంటుంది, అది దాటిన తర్వాత మీకు లెఫ్ట్ సైడ్కి రావాలి. అండ్ చూసారు కదా అపార్ట్మెంటు ఫ్లాట్ లోపలికి వచ్చాము. Main door teak wood door వస్తుంది. ఇదంతా కూడా హాలు. స్ట్రైట్గా కనిపించేది children bedroom, right side master bedroom with attached టాయిలెట్తో ఉంటుంది. అండ్ రైట్ సైడ్ కార్నర్లో కిచెన్ ఉంటుంది. కలర్స్ అయితే కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా లైట్ కలర్స్ మాత్రమే తీసుకున్నారు. అండ్ హాల్ సైజ్ వచ్చేసి ten by twenty one point three, పది ఇంటూ ఇరవై ఒక్క అడుగుల మూడు అంగుళాల పొడవు ఉంది. అన్నీ కూడా two by four size tiles అయితే యూజ్ చేశారు. అండ్ ఈ కాలమ్స్ డిజైన్ కానీ అంతా కూడా బాగుంటుంది ఫ్లాట్కి. చూడండి మిడిల్లో మనకి అక్కడ హ్యాండ్ వాష్ అది చేసుకోవడానికి కూడా ప్లేస్ ఇచ్చారు. ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ఇచ్చారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ వుడ్ ఫ్రేమ్తో అదేవిధంగా flush door, quality flush door అయితే ఇచ్చారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. అండ్ ఈ బెడ్రూమ్కి సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. అదేవిధంగా బీరువా పెట్టుకునే ప్రొవిజన్ కూడా ఇచ్చారు. Master bedroom size ten point five by thirteen feet, పది పదిన్నర అడుగుల వెడల్పు అండ్ పొడవు పదమూడు అడుగులు ఉంది. కలర్స్ అయితే very light colours. So light colours ఏంటంటే కొంచెం పీస్ఫుల్గా ఉండేవాళ్ళు సెలెక్ట్ చేసుకునే కలర్ అది. ఎక్కువ హడావిడి కాకుండా లైట్ కలర్స్ వల్ల ఏంటంటే చాలా క్లాస్ లుక్ వస్తుంది. అండ్ ఇది master bedroom, attached toilet, granite frame and P V C door వస్తుంది. అండ్ ఈ టాయిలెట్లను మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేస్తారు. ఈ కమోడ్స్ కానీ అదేవిధంగా ట్యాప్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇందులో వాష్ బేసిన్ యొక్క షవర్ పాయింట్, గేజర్ పాయింట్, అదేవిధంగా వాల్ టైల్స్, పైన వెంటిలేటర్ అంతా కూడా ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మీకు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ రిలేటివ్స్ కానీ అడిగితే కనుక వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
దీనికి వుడ్ ఫ్రేమ్తో అండ్ విధంగా ఫ్లష్ డోర్ వస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్ నుండి అటువైపుకి మనకి బాల్కనీ కనిపిస్తుంది. ఇన్సైడ్ అది సీలింగ్ అది కూడా నార్మల్గా ఉంది, ఫాల్ సీలింగ్ లేదు. బట్ ఫస్ట్ ఫ్లోరే కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ మంది ఫాల్ సీలింగ్ అవసరం లేదు, కూల్గానే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి. అంటే children bedroom size ten by ten point nine, పది ఇంటూ పది అడుగుల తొమ్మిది అంగుళాలు వస్తుంది. ఇందులో కూడా ఈ యొక్క సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. వుడ్ వర్క్ అయితే లేదు. వుడ్ వర్క్ చాలా వరకు ఎక్కడైనా సరే ఓన్గా కొనుక్కున్న తర్వాత వుడ్ వర్క్ స్పెషల్గా చేయించుకోవాలి. వుడ్ వర్క్ మీరు కావాలంటే చేయించుకోవచ్చు, మీకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అంటే ఇది ఈస్ట్ వైపు డోరు బాల్కనీకి వెళ్ళడానికి చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి. అండ్ ఇది మొత్తం చాలా పొడవు ఉంది. బట్ ఆ మధ్యలో పార్టీషన్ వరకు చూసుకున్నట్లయితే కనుక మూడు ఇంటూ పదకొండు వస్తుంది ఇక్కడ వరకు. అండ్ అదంతా కూడా యూటిలిటీ కింద మేము కన్సిడర్ చేసి టూ పార్ట్స్ చేసాము. సో బాల్కనీ అనేది త్రీ ఇంటూ లెవెన్ ఇక్కడ వరకు. అండ్ చూడొచ్చు ఈస్ట్ వైపు కూడా ఒక గేట్ ఉంది నార్త్ వైపు. సో ఇదంతా కూడా కార్స్ అవి కూడా ఈజీగానే మనకి పార్కింగ్ చేసుకోవడానికి, తీసుకోవడానికి, మూవ్ అవ్వడానికి కూడా సెట్ బ్యాక్స్ అనేవి యాజ్ పర్ నార్మ్స్ ప్రకారమే డిజైన్ చేశారు. ఉత్తర వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, పడమర వైపు నలభై అడుగుల రోడ్డు. అండ్ ఏదైతే ఆ తార్ రోడ్డు ఉందో హుకుంపేట టు రైల్వే స్టేషన్, దానికి very near by walkable distance. మీకు ఆటోస్ ఉంటాయి, దగ్గరలోనే గ్రాసరీ షాప్స్ ఉంటాయి. అండ్ డీమార్ట్ కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ ఎగ్జాక్ట్గా డీ డీమార్ట్ మెయిన్ గేట్ దగ్గరికి ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. అండ్ ఇది కామన్ టాయిలెట్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అండ్ కామన్ టాయిలెట్కి ఇది ఇచ్చేసారు ఇది. అండ్ దీని సైజ్ వచ్చేసి four point five by six point ten feet, నాలుగు అడుగులు ఐదు అంగుళాలు వెడల్పు, పొడవు ఆరు అడుగులు పది అంగుళాలు ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఇవన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి, పెద్ద టాయిలెటే. అండ్ ఇది కిచెన్. ఇక్కడ చూడండి పార్టీషన్ టైప్ ఇచ్చారు గ్రానైట్ ఫ్రేమ్తో. చూసారు కదా, ఇది కిచెన్ ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో, అదేవిధంగా ఎస్ఎస్ స్టీల్ వస్తుంది. అండ్ ట్యాప్స్ అవి కూడా మంచివే ఇచ్చారు. అండ్ వెంటిలేషన్ ప్రొవిజన్ అది కూడా ఉంది. వాల్ టైల్స్ కూడా ఉన్నాయి. టూ విండోస్ వచ్చాయి, అటువైపు కూడా విండో వచ్చింది. సో వెంటిలేషన్ బాగుంటుంది. కబోర్డ్స్ అవి కూడా సిమెంట్ ఫ్లాంక్స్తో ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి. కిచెన్ సైజ్ వచ్చేసి nine point six by ten point six feet, తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగుల ఆరు అంగుళాలు ఉంది. స్పేషియస్గానే ఉంది కిచెన్ కూడా, ఇరుగ్గా ఏం లేదు, బాగుంది. అండ్ ఇది కిచెన్ నుండి ఈస్ట్ వైపు డోరు అండ్ యూటిలిటీ అంతా కూడా ఇటువైపు యూజ్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పాను కదా చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి అండ్ ఇదంతా కూడా బాల్కనీ అండ్ యూటిలిటీ కూడా కంబైన్డ్గానే ఉంటుంది మొత్తం అంతా కూడా.
ఇది యూటిలిటీ ఇక్కడ వరకు త్రీ ఇంటూ టెన్ ఫీట్, మూడు ఇంటూ పది అడుగులు. మెజర్మెంట్స్ అనేవి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్. సో మనకి ఇదైతే అబ్ర అప్రాక్సిమేట్ కాదు, క్లియర్ మెజర్మెంట్స్, ఒరిజినల్ మెజర్మెంట్స్ ఇవి బై హ్యాండ్ తీసుకున్నాము. చూడండి మొత్తం ఇక్కడ నుండి అక్కడ వరకు చిల్డ్రన్ బెడ్రూమ్ వరకు కూడా ఉంది. ఇదంతా కూడా బాల్కనీ. అండ్ ఏరియా వైజ్ చూసుకున్నట్లయితే కనుక అన్ని విధాలుగా బెస్ట్ బెనిఫిట్ ఉంది. ఎందుకంటే రైల్వే స్టేషన్ దగ్గర అది వన్ పాయింట్ టూ ఉంటుంది అక్కడ టికెట్ ఇచ్చే కౌంటర్ దగ్గరికి. యాక్చువల్గా మీరు అక్కడ టర్నింగ్ ఉంటుంది, అక్కడ అటువైపు వెళ్ళినా ఫ్లై పైకి వెళ్ళిపోవచ్చు. అదైతే వన్ కేఎం వస్తుంది రైల్వే స్టేషన్. అండ్ ఇది కార్పెట్ ఏరియా వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ వరకు ఉంది, ఏడు వందల యాభై స్క్వేర్ ఫీట్ వరకు ఉంది కార్పెట్ ఏరియా ఓన్లీ ఇన్సైడ్. ఇవన్నీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మీకు సరిపోతుంది. అండ్ టోటల్ ఏరియా వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ వస్తుంది స్క్వేర్ ఫీట్ ఇంక్లూడింగ్ కామన్ ఏరియాతో కలిపి. అండ్ ఈ ఫ్లాట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. అండ్ ఒక ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ చూడండి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది ad number zero two one zero west face resale double bedroom flat. దీని cost thirty eight point five lakhs. Price అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. రీసెంట్గానే ఇక్కడ థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ కూడా సేల్ అయింది. సో మీరు ఆలోచించి రేట్ అడగండి. చాలామంది ఏంటంటే అర్జెంట్ అనుకుని చాలా చీప్గా అడుగుతున్నారు. సో ఒకసారి మీరు ఏరియాది ఎంక్వైరీ చేసుకోండి. దీని cost thirty eight point five lakhs and undivided share వచ్చేసి థర్టీ ఫైవ్ పాయింట్ ఫైవ్ వస్తుంది అన్డివైడెడ్ షేరు. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇదంతా కూడా పైన టెర్రసు స్లాబు. ఏరియా మాత్రం ఫుల్లీ డెవలప్డ్ ఏరియా. అన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఉంటాయి, అన్నీ కూడా ఫ్లాట్స్ ఉంటాయి. ఇక్కడ గజం వచ్చేసి నలభై వేలు వరకు చెప్తున్నారు రేటు. సేల్ అయ్యే రేటు కాదు, చెప్పే రేటు. అండ్ అన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో కూడా ఉన్నాయి. సో ఇది ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అవైలబుల్గా ఉంది. అండ్ రోడ్డు కూడా వాకబుల్ డిస్టెన్స్, లోపలికి కాదు, ఏదైతే are and B road ఉంటుందో హుకుంపేట టు డీమా మన రైల్వే స్టేషన్ దానికి దగ్గరగా ఉంటుంది. ఎస్ఎఫ్టీ పరంగా బాగానే ఉంది. గజాలు కూడా ముప్పై ఐదున్నర గజాలు వస్తాయి. అన్డివైడెడ్ షేర్ మీ పేరు మీదకి వచ్చేది. మొత్తం సైటు ఏడు వందల పద్నాలుగు గజాలు ఈ యొక్క అపార్ట్మెంట్ అయితే డిజైన్ చేశారు. పడమర వైపు నలభై అడుగుల రోడ్డు, అదేవిధంగా ఉత్తరం వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు. దీని కాస్ట్ వచ్చేసి thirty eight five point five lakhs, ముప్పై ఎనిమిదిన్నర లక్షలు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చూడండి ఈ ఫ్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Hukumpeta N H sixteen highway centre six hundred meters, అదేవిధంగా D Mart Hukumpeta eight fifty meters, Ravindra Bharati school అని దగ్గరలోనే అది టూ ట్వంటీ మీటర్స్. అదేవిధంగా సిద్ధి డిగ్రీ కాలేజ్ అనేది ఒకటి ఉంది, అదైతే రోడ్డు పక్కన డిస్టెన్స్ పెట్టలేదు, బట్ ఆ రోడ్డు పక్కన దీని దగ్గర వస్తుంది. అదేవిధంగా Rajahmundry railway station one point three K M. ఏది రైల్వే స్టేషన్ అంటే టికెట్ ఇచ్చే కౌంటర్ వరకు మేము మెజర్ చేస్తాము, టర్నింగ్ ఉంటుంది అక్కడ వరకు, అది ఇంకా ముందే. And Eenadu office one point one K M, KIMS Bollineni hospital Rajahmundry three point five K M, జిల్లా collector office and Horlicks factory Bommuru three point four K M, Kottupalli bus stand three point nine K M, Morampudi N sixteen junction one point nine K M, Lala Cheruvu centre five point six K M, Rajahmundry R T C complex three point two K M, Rajahmundry airport sixteen point seven K M.
సో డీమార్ట్కి చాలా దగ్గర, రైల్వే స్టేషన్కు కూడా జస్ట్ వన్ కేఎం వరకు వస్తుంది. Hukumpeta highway junction six hundred meters. Autos అవి కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ రోడ్డు కూడా walkable distance. So grocery shops కానీ అన్ని, హాస్పిటల్ కూడా దగ్గరలోనే ఉంది. జిఎస్ఆర్ గోరంట్ల శాంతారం మెడికల్ సెంటర్, ఇవన్నీ అన్ని అమ్యూనిటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరేందంటే విజిట్కి రావడానికి చాలామంది ఏం చేస్తున్నారంటే మా కమిషన్ కోసం ఆలోచిస్తున్నారు. నేను ముందే చెప్తున్నా, కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే పర్సనల్గా డిస్కస్ చేద్దాం. ఫ్రీ అయితే ఎవరు చేయరు కదా, అదొకటి ఆలోచించాలి. మీరు ఓవరాల్గా మీ లైఫ్ టైంలో ఒక్కసారి ఇస్తారు ఎవరికైనా సరే. సో అది ఆలోచించండి. ఇది ఫ్రంట్ రోడ్, ఇది నలభై అడుగుల రోడ్డు. ఇలా లెఫ్ట్కి వెళ్తే రోడ్డు కనిపిస్తుంది చూడండి ఇక్కడ నుండి. సో అదే తార్ రోడ్డు. రైట్కి వెళ్ళినట్లయితే కనుక అక్కడ అటు వెళ్ళి రైట్కి వెళ్తే రైల్వే స్టేషన్, లెఫ్ట్కి వెళ్తే హుకుంపేట హైవే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel. Thank you.